Hello guys, welcome our channel. నేను మీ Anchor Kalyani. ఈ రోజు అయితే మా అన్న కొడుకు బర్త్డే వీడియోనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా గ్యాప్ వస్తుంది కదా వీడియోస్ తీయటం కోసం, అందుకోసం అనేసి ఈ బర్త్డేని ఇలా కవర్ చేద్దాము అనేసి తీసాను అనమాట. అండ్ ఈ సందర్భంగా మా మోక్షిత్కి బిలేటెడ్గా హ్యాపీ బర్త్డే. ఇక్కడ మా అన్న చిన్న కొడుకు, యాక్చువల్గా బర్త్డే వీడిది కాదు, వీడిది బిఫోర్ టూ త్రీ డేస్ ముందు అయిపోయింది. వీడు పుట్టినప్పటి నుంచి మా అమ్మకి చాలా ఇష్టం అనమాట. అంటే అన్ అందరూ అంటే ఇష్టము, అందరికంటే వీడంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా వాడితో ఎప్పుడూ ఫైట్ చేస్తూ ఉంటుంది. మా అమ్మ పేరు పుట్టింట్లో తులసి అనమాట. తులసి అయితే తులసి మాత తులసి మాత అంటాడు వీడు మా అమ్మని. సో అట్లా ఆ అన్న వచ్చేసి మా ఓన్ పెద్దమ్మ వాళ్ళ కొడుకు అనమాట, భూపన్ పాడు అన్న వాళ్ళది. అండ్ వదిన వచ్చేసి సొంత మా మేనమామ కూతురికే ఇచ్చారనమాట. సో అందుకోసమనే టూ సైడ్స్ రిలేషన్ కాబట్టి ఇంకా ఎక్కువ క్లోజ్ అనమాట. సో హాయ్ చెప్పురా, పాట పాడరా, అత్త వీడియో తీసుకుంటుంది అంటే యాక్చువల్గా అయితే ఎప్పుడైనా చెప్తాడు, కానీ ఆ రోజు అయితే నేను చెప్పను నేను చెప్పను అంటున్నాడు అనమాట. సరేలే చెప్పకుండా మనలే అని చెప్పేసి ఇక నేను మన ఒక చిన్న క్లిప్పింగ్ అలా తీసాను అనమాట. ఇక్కడ మా వదిన ఏదో మాట్లాడుతూ ఉంది. అండ్ ఈ లోపు అయితే అప్పటికే వీడియో అయితే మేము పోస్ట్ చేసామన్నమాట. మా వదిన మా ఆడపడుచు వాళ్ళ పాప బృంద మా కోడలిది మెచ్యూర్ ఫంక్షన్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి వేసుకుని చూస్తూ ఉన్నామన్నమాట. అందరం అలా ఖాళీ టైం దొరికిందని. యాక్చువల్గా మా వదిన కూడా మా వదిన వాళ్ళు క్లాస్మేట్స్ అనమాట. సో అలా. అండ్ ఇక్కడైతే మా అక్క మా అన్నకి తల నొక్కుతూ ఉందన్నమాట. ఆయిల్ కానీ లేదంటే నవరత్న ఆయిల్తో ఇలా మసాజ్ చేయించుకుంటాడు మా అన్న. యాక్చువల్గా మా చెల్లి కానీ ఎవరు దొరికినా ఐదు రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తా అట్లా బేరం కుదుర్చుకుని నాకు తల నొక్కండి, నాకు మసాజ్ చేయండి అని చెప్పేసి సరదాగా అలా మా అన్న తల నొక్కించుకుంటుంటాడు. అన్నకు ఎక్కువగా హెడేక్ వస్తూ ఉంటుందన్నమాట. యాక్చువల్గా మా అక్కని అన్న వాళ్ళ మా పెద్దమ్మ అడాప్ట్ చేసుకుందనమాట. One year two baby two months baby అప్పుడు తీసుకెళ్ళి మ్యారేజ్ అయ్యేదాకా మా అక్క మా పెద్దమ్మ వాళ్ళ దగ్గరే పెరిగిందనమాట. సో అక్కకి అన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ క్లోజ్నెస్ అనమాట, అంటే మాతో పోలిస్తే. సో ఇక్కడ తలనొక్కుతూ ఉన్నారు, ఆ క్లిప్పింగ్ తీసా. అండ్ అలాగే ఈ లోపు అయితే మా మేనమామ అండ్ మా బాబు వాళ్ళ పిల్లలు వచ్చారనమాట. సో ఇద్దరు పిల్లలు ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు ఇద్దరే అనమాట. సో మా అమ్మ దగ్గరకు తీసుకుని మాట్లాడుతూ ఉంది. ఈ చిన్న పాప అయితే కొంచెం సైలెంట్ అనమాట, ఏం పెద్దగా మాట్లాడదు. అండ్ ఈ లోపు అయితే మా వదిన అయితే కేక్ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తూ ఉంది. ఇక్కడ టేబుల్ వేసుకోవడం కానీ కేక్ సెట్టింగ్ అంతా. అండ్ కూల్ కేక్ తీసుకొచ్చారనమాట అప్పుడే. సో సిద్ధు బర్త్డే కూడా అయిపోయింది అనమాట. సిద్ధు బర్త్డేకి ఇంత వీడియో తీయటానికి నాకు ఆ రోజు న్యూస్ ఉండింది, అందుకే నేను వీడియో తీయలేకపోయాను. మోక్షు బర్త్డే అయితే ఇలా కవర్ చేద్దాము అని చెప్పేసి తీస్తున్నాను అనమాట. కేక్ అయితే చాలా బాగుంది, పైనాపిల్ ఫ్లేవర్ కూల్ కేక్ అనమాట. మన బేకర్స్ పార్క్లో తీసుకొచ్చారు. I think five hundred or six hundred అనుకుంటాను, ఎగ్జాక్ట్గా అయితే ప్రైస్ గుర్తులేదు.
ఓకే, అది పట్ట అంటది ఒక్కోసారి భయం నాకు కూడా. ఏమో నాలుగు వేల ఇంట్లో అనేది మూడు చూడు చెవులు మూసుకో అర్థం.
తుస్సుపోయింది అది
ఒకటి అగ్గిపోలేదు మామ కాడ ఒకటే అగ్గిపుల్ల ఉంది దీంట్లో.
ఆహా, అది పోయి అయిపోయినట్టుంది.
అయిపోదులే, వచ్చాది మళ్ళా.
అవునా?
అనుకుంటున్నా వస్తుంది.
వదిలేయ్యా స్వామి, వదిలే.
సామి ఆడ వీడియో సామి తీసేది.
నిలబడు, కత్తి పట్టుకొని నిలబడు ఊరికే అంతే.
ఆ, నిలబడరా.
హాయ్
ఓకే, నిలబడు చూడాలి.
సిద్ధి, ఇక్కడ చూడు.
బ్యాక్ నిలబడు, కేక్ కేక్ కాదు.
ఏందో ఈ నడవ, ఇదేంది ఒకసారి నడుము.
కాదు, చక్కగా ఇట్లా కనిపిట్లా సిద్ధార్థ.
సొట్టగా తలకే సొట్ట పెడుతున్నాడు.
పుష్ప.
Happy birthday to you.
Siddhu ఇట పెట్టు.
Okay.
ఒరే క్లాప్స్ కొట్టర్రా,
ఆ కేక్ తెలుసు, అందరూ అడుగుతున్నా అయితే.
కొట్టారు కొట్టారు కొట్టారు.
కొట్టర్రా క్లాప్స్. ఒరే ఒరే పత్తులు కొట్టర్రా క్లాప్స్.
ఏ గ్లాస్ కొట్టండి.
వాళ్ళు బిజీగా. Happy birthday Mokshu.
Happy కొట్టర్రా.
పాటనంట పాడండి.
Happy birthday
Happy birthday to you, happy birthday.
happy birthday. ఏయ్ నువ్వేమిరా?
Two times happy birthday కదరా.
Happy
Birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you, may God bless you dear.
happy
అంతే, నాకు ఆడి వరకే వచ్చు.
ఆ, ఒక ఫోటో దిగు అంతే.
మోచి అంతే.
ఒకే ఒక ఫోటో దిగాలి.
ఆ.
నేను పక్కన అది పక్కన
నువ్వేం రా చేయబట్టుకోకుండా చక్కగా నిలబడుగా.
చూడు మోక్ష, ఇక్కడ చూడు. ఆ.
అక్కడ చూడు, బాగా నీట్గా చూసి సిద్ధార్థ.
ఇక్కడ చూడు అత్తకెళ్ళి.
పుష్ప ఎవరు తగ్గేదేలే.
ఇట్ట చూడు.
ఏ మామూలుగా నిలబడు.
నోట్ తెచ్చుకొని
ముద్దుల సిద్ధుల మనవాడు.
కంపులు వేపినాడు.
ఆ, ఓకే.
వాడి కేక్ కోసం నోట్లో పెట్టుకో. అంటే చేతి పెట్టాలి కొంచెం పెట్ట.
ఆ, తర్వాత తర్వాత
కొంచెం.
ఆ,
నీకే, అన్నీ నీకే.
Happy birthday to you.
చిన్న మోక్షగాడు ఈరోజు పండగ.
తప్ప పెడతారు చూడు.
అబ్బా అమ్మా అమ్మో, ఇది ప్రధాన ఘట్టం బాబు గారు.
ఎక్కడ మార్కులు కొట్టాలో వాళ్ళు ఎక్కడ కొట్టేస్తారు.
లే, స్వర్గానికి పోయిందని చెప్పు.
వాడికి అది ఒకటి ఉంది, ఏం చేయాలి వాడికి? అదే అదే నువ్వు తిప్పునైనా
కాదు, వాడు తినిపించాలంట వానికి.
ఆ, తినిపి నాన్న.
ఇది తీసుకో, కొంచెం ఇస్తా. తీసుకో తీసుకో.
నోట్లో పెట్టి అక్కడ చూడు, అక్కడ చూడు.
అక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ కళ్యాణతకి వెళ్ళిరా.
నాకెళ్ళరా, అరే మింగురా.
నువ్వు
హాయ్, అది
ఆడకి
మనకి టిష్యూ పేపర్ ఇవ్వండి.
ఆ బంక
దబ దబ మింగాకు.
ఆ, ఓకే మామ.
నాన్న పైకి లే, పైకి లే, చక్కగా నిలబడు. అంత నిలబడు నిలబడు అంతే.
ఆ, ఇద్దరు నిలబడండి మామ.
ఇదా చూసుకో దాన్ని.
మామూలు
ఆ, దిగనంట దిగు మామ.
చెల్లెలు చేసుకో, ఫోన్ చేస్తున్నారు కదా, చేసుకో చెల్లెల మీద మనవడికి
చెల్లెల్ని నిలబడి.
సంతోషంతో మునిగిపోతుంది.
అరే అరే ఉండరా, పేపర్ పేపర్
నిలబడు, పట్టుకొని నిలబడు.
ఆ.
ఎట్లా ఇట్లా చూపి అందరిట
ఆ, ఓకే దిగండి మీరు ఫోర్. ఓకే.
లేకుంటే అయితే తెలియదు. మామూలు ఫోటో దిగిపోతే నోట్లో పెట్టినది కాకుండా మామూలు ఫోటో దిగు.
హండ్రెడ్ రూపీస్ ఇచ్చిన మాకు ఇచ్చినామా?
ఆగు, ఆగు, ఏదో ఆగు, పాపం దా.
ఏ ఉండు హర్ష, ఒకసారి మనకి దిగండి అంత ఫ్యామిలీ.
కావ్య డబ్బులు ఇచ్చినావా?
నోట్లో పెట్టినది కాకుండా మామూలుగా దిగండి.
అవన్నీ చేసినావా?
కారే డబ్బులో తీసుకొచ్చి
వాళ్ళ తీసుకొచ్చింది.
ఇక్కడ చూడరా మోక్షు.
నువ్వు నిలబడిపోరా మీ అమ్మ దగ్గర ఇద్దరు
తిప్పు కొంచెం కెమెరా బాగా.
అంతా దిగారు.
కాలు పట్టుకుంటున్నాడు.
ఆ.
మా ఇళ్ళల్లో డిమాండ్ ఎక్కువ ఇయ్యం.
ఆ.
ఒరేయ్ నువ్వు రా, అట్లా బ్లెస్సింగ్స్ తీసుకో.
పోనైనా.
వాడు ఎవరిని తీసుకోలే, వాడు తెలివి వింటేనే రావాల.
అక్కడ చూడరా నువ్వు నా చేతికి వెళ్ళి.
ఇక్కడ చూడురా.
సిద్ధు ఇక్కడ చూడు.
ఆ.
ఊరు పోయినారు. మ్యారేజ్ డే ఆడనే జరుపుకు, బర్త్డే ఆడనే జరుపుకుంటారు.
ఆ.
బిర్యానీ గిర్యానీ తెచ్చుకొని
వీడెవరు?
ఆయన పిల్లలు, సుమక్క పిల్లలు
గిడ్డు.
ఓకే.
ఇద్దరు ఆయన.
అదే గిడ్డు మీద. హాయ్. కింద కూర్చో.
స్పాన్సర్డ్ బై చంద్రమోహన్.
కాదు, తినే ముందు ప్రే.
ఇదైతే
చిన్నవాడు దేవుడు ఉపాయం చేసింది. చికెన్ చేసింది.
మొన్న ఏం పెట్టలేనా ఇదేమి అందరినీ ఎగతాళి చేయించాను. ఒరేయ్ తిను నీట్గా ఎంచకుండా అనుకో ఏ పోవాని కాళ్ళు.
ఎగ్ పప్పు తిందిరా.
కేక్ పెట్టిస్తుంది.
నువ్వు నువ్వు రెండు తిన్నావే, ఇంకేం తింటావు అన్నము?
హ్యాపీ బర్త్డే.
లూడో ఆడతావా?
బట్ మంచి ఊరికే వేస్ట్.
ఏ గట్టె పట్టుకుంటే ఇప్పించలేవు.
ఈ పిల్ల పెద్దదే మనకంటే చిన్నదేనా?
లూడో
పెద్దదే.
పెద్దది.
ఆడతావా?
ఆ ఇంకే ఆరు నెలలు పెద్దది, ఈయనకంటే ఇంకే ఆరు నెలలు పెద్దది.
నేను ఆడకూడదు.
ఇక్కడ మీరిద్దరు కానీ
కళ్ళు కనపడవు, ఏం కనపడవు.
బాయ్.
నాకు పెట్టరా భయ్, నువ్వు ఒకటి ఇక్కడ ఒకటి.
బ్యాక్ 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 మీద.